ఇప్పుడు మనము ప్రధానంగా చర్చించాల్సిన విషయం ఏమంటే, మన జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఒక కొత్త పదాన్ని తీసుకొచ్చాడు. అంటే కొత్తదంటే అది చాలా సనాతనమైన పదమే, కానీ యూత్లోకి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడడం వల్ల అది ఒక కొత్త పదమైంది. దాని గురించి తెలుసుకోవాలనే ఆసక్తి కూడా యువకుల్లో బాగా కలిగింది. అదే హిందూ సనాతన ధర్మం. అంటే హిందూ మతానికి ప్రాథమికమైన తత్వాన్ని సూచించే పదం అన్నమాట. ఇది సనాతన అంటే శాశ్వతమైన, మారని, అన్ని కాలాల్లో వర్తించే ధర్మం అని అర్థం. హిందూ మతాన్ని సనాతన ధర్మాన్ని కూడా పూర్వకాలంలో పిలిచేవారు. ఇది ఏ వ్యక్తి స్థాపించిన మతం కాకుండా వేల ఏళ్లకు పైగా అభివృద్ధి చెందిన జీవన విధానం. తత్వశాస్త్రము, ఆచార వ్యవస్థ ఇలాంటివన్నీ కూడా ఒక్కదాని తర్వాత ఒకటి, ఒక మెట్టు తర్వాత ఒకటి ఆ కాలక్రమంగా కాలానుగుణంగా నిర్మించుకుంటా వచ్చినటువంటివి ఈ ఆచారాలు, సాంప్రదాయాలు, ధర్మాలు.